హాయ్ అండి, welcome to my channel. నేను మీ ఉమాశ్రీ. అందరూ ఎలా ఉన్నారు? చూసారు కదండి, నేనైతే కళ్ళ కొత్త కళ్ళజోడు తీసుకున్నాను. జనరల్గా స్పెడ్స్ యూజ్ చేసేవాళ్ళు ఎలా ఉంటారంటే, కోర్స్ నేనైతే నా గురించి చెప్తున్నాను. ఏంటంటే తీసుకున్న కొత్తలో సాంప్రదాయని శుద్ధపూసని లాగా జాగ్రత్తగా ఈవెన్ ఆ స్పెడ్స్ క్లీన్ చేసే క్లాత్ కూడా జాగ్రత్తగా పెట్టుకుంటామండి. అమ్మో స్పెడ్స్కి ఏమైనా ప్రాబ్లం అవుతుంది, జాగ్రత్తగా చూసుకోవాలి, ఈ స్పెడ్స్నైనా జాగ్రత్తగా చూసుకోవాలి, పాత స్పెడ్స్ ఎలాగో స్క్రాచెస్ పడ్డాయని ఇలా కేరింగ్ చూసుకుంటాము. ఇంకా చూసారు కదా, ఇలా అయితే జాగ్రత్తగా పెట్టుకుంటామండి క్లాత్. ఎన్ని రోజులు మహా అయితే two days or three days, at least one week అనుకోండి. చాలా కేరింగ్గా స్పెడ్స్ ఇవి సైడ్వి ఉంటాయి కదండి, అవి కూడా లూజ్ అవ్వద్దని చెప్పి చాలా కేర్ఫుల్గా అయితే పెట్టుకుంటాము. తీసుకొచ్చిన త్రీ ఫోర్ డేస్ అయితే కేర్ఫుల్గా చూసుకుంటామండి. తర్వాత చూసారు కదా, ఇంకా క్లాత్ ఎక్కడ ఉంటుందో, ఆ స్పెడ్స్ బాక్స్ ఎక్కడ ఉంటుందో ఎవరికి తెలియదండి. చూసాను, ఏది దొరికితే ఆ క్లాత్ దూడ్చేసేయడమే. మీరు కూడా అలానేనా?